బ్యాచిలర్ ఆఫ్ లవ్ పదో భాగం. నేరం చేశానని ఒప్పుకున్న ముద్దాయికి ఏడాది జైలు శిక్ష విధిస్తున్నాను. తీర్పు చెప్పిన న్యాయమూర్తి గొంతు అనిత గుండెల్లో ఇంకా మార్మోగుతూనే ఉంది. ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ చట్టం కింద అనితకి విధించిన సంవత్సరం జైలు శిక్షలో భాగంగా ఆమెను జైల్లో బంధించడం జరగదు. ఎప్పట్లాగా ఆమె తన ఇంట్లోనే జీవితంలో ఏ మార్పు లేకుండా గడిపేయొచ్చు. ముద్దాయి మానసిక పరిస్థితిని, శారీరక స్థితిని పరిగణలోకి తీసుకుని ఏడాది పాటు సత్ప్రవర్తనతో మళ్ళీ అలాంటి నేరం చేయకుండా ఉండేలా జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షణలో, పరిశీలనలో యథాతథంగా దైనందిక జీవితం గడిపేయొచ్చు. ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవడం అనేది అత్యంత సున్నితమైన, అతి విషాదకరమైన ఘటన. అయితే ప్రేమికుడు చనిపోయి ప్రియురాలు మాత్రం చావు బ్రతుకులతో పోరాడి స్వరపేటిక పూర్తిగా దెబ్బతిని జీవితాంతం మూగదిగా మిగిలిపోతే, అనుక్షణం చనిపోయిన ప్రియుడి జ్ఞాపకాలతో బతకాల్సి వస్తే ఇంతకన్నా పెద్ద శిక్ష ఏ చట్టంలో ఉంటుంది? కోర్టు నుంచి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్నాక ఇంటికి చేరుకున్నారు అనితా శ్రీకాంతులు. అక్కని మాట్లాడించేందుకు ప్రయత్నించకుండా మౌనంగా ఉండిపోయాడు శ్రీకాంత్. ఆమె కూడా అంతకు ముందు కన్నా కుంగిపోయినట్లు కనిపించలేదు. ఇంటికి చేరుకున్నాక రాత్రి పడుకునే ముందు టీవీ చూస్తూ పలక మీద రాసిన మాటలు తమ్ముడికి చూపింది. ప్రేమికులు కేవలం ప్రేమ కోసం బతకాలి, ప్రేమను బ్రతికించుకోవాలి, అంతేకాని ఆ ప్రేమతో ప్రేమ వల్ల చనిపోకూడదు. ఇలా రాసిన అక్షరాల్ని ఆశాంతం చదివాడు శ్రీకాంత్. అంతా చదివాక అతడి కళ్ళు చెమ్మగిల్లాయి. అక్క చేతిని ఓదార్పుగా నొక్కాడు. ఎన్ని రోజుల తర్వాత ఆ క్షణంలో అనిత పెదవుల చివర చిరునవ్వు మొలకెత్తడం, ఆమె కళ్ళు ప్రకాశంగా మెరవడం గమనించాడు శ్రీకాంత్. అప్పుడు అతనికి అక్క ఆశయం, ఆలోచన ఫలించాలని, ప్రేమ విఫలమైన ప్రేమ జంటలు అర్ధాంతరంగా తమ జీవితాన్ని అంతం చేసుకోకుండా ఆపగలిగే శక్తి కలగాలని బలంగా అనిపించింది. కాసేపటి తర్వాత శ్రీకాంత్ నిద్రలోకి జారుకున్నాక రైటింగ్ టేబుల్ ముందు కూర్చుని మరొక ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. హాయ్, ఎలా ఉన్నావు? నన్ను చూడాలని నీకెందుకంత ఆశ? ఉత్తరం ఫోటోలు ఇచ్చింది నేనని రూమ్కి వెళ్ళాక తెలిసిందన్నావు. నిజంగా నిన్ను మోసం చేసినందుకు నన్ను నేను తిట్టుకున్నాను. ప్రేమించడానికి, ఎదుటివాళ్ల ప్రేమని నమ్మడానికి చాలా అమాయకత్వం ఉండాలి. ఇప్పటి వరకు నేను అలా అంత అమాయకంగా, గాఢంగా ఎవరినైనా ప్రేమించానా అని నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. ఒకవేళ నేను ఎవరినైనా ప్రేమిస్తే అతను నన్ను తప్ప మరెవరిని తలుచుకోకూడదు, మరెవరికి తన హృదయంలో, ఆలోచనల్లో స్థానం ఇవ్వకూడదు. అందుకేనేమో నేను ఇంతవరకు ఎవరినీ గాఢంగా ప్రేమించలేదు, ఒక్క మా అమ్మని తప్ప. ఆమె ఈ లోకం నుంచి వెళ్ళిపోయాక తన విలువ తెలిసింది. అందరూ అంతేనేమో. అసలు మనం మరొకరిని ఎందుకు ఇష్టపడతాం, ఎందుకు ప్రేమిస్తాం? ఎప్పటికీ ఆ వ్యక్తి మనతోనే ఉండాలని కోరుకోవడం, అతని కోసం అందరినీ వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డం మనలోని పొసెసివ్నెస్, స్వార్థానికి నిదర్శనం కాదా? అందరూ ఒప్పుకోకపోతే, అదే వ్యక్తితో జీవితం దొరకదనే నిరాశ కలిగితే ఇక జీవించడానికి ఏమీ లేకుండా పోవడం ఎంతవరకు కరెక్ట్? ప్రేమ మనల్ని బ్రతికించాలి. ప్రేమ మన హృదయాల్లో ఎప్పటికీ అలాగే ఉండిపోవాలి.
ప్రేమని ప్రాణంలా కాపాడుకోవాలి అంతే కదూ? అందుకే నీకు త్వరలో కనిపిస్తాను. అప్పటి వరకు ఉత్తరాలతో, మెసేజ్లతో మాట్లాడుతుంటాను. నీ నేను. రాయడం పూర్తయ్యాక కాగితాన్ని జాగ్రత్తగా మడతలు పెట్టింది అనిత. తర్వాత అక్కడే ఉన్న ఈజీ చైర్లో వెనక్కి వాలి అలాగే నిద్రపోయింది. ఎప్పుడో తెల్లారుజామున ఐదు గంటలకి అలారం మోగడంతో మేలుకుంది. కాసేపటికి శ్రీకాంత్ కూడా నిద్రలేచి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవసాగాడు. ఈజీ చైర్లోనే కూర్చున్న అనిత అలాగే ఏ శక్తి లేనట్లుగా ఉండిపోయింది. తన పని ముగించుకుని వెళ్ళబోతూ రైటింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూసిన శ్రీకాంత్కి అక్కడ మడతపెట్టిన కాగితం కనిపించింది. అలవాటుగా దాన్ని తీసుకుని అనిత వైపు చూశాడు. రాయడం అయిందా అక్క అని అడిగాడు. ఆమె చిన్నగా నవ్వి తలూపింది. ఆ ఉత్తరాన్ని ఆ టేబుల్ మీదున్న కాలేజీ లైబ్రరీ నుంచి తెచ్చిన రిఫరెన్స్ బుక్లో పెట్టి దాన్ని తన బ్యాగ్లో పెట్టుకుని కాలేజీకి బయలుదేరాడు. ఆ రోజు ఆదివారం కావడంతో కాలేజీలు, స్కూళ్ళు, ఆఫీసులకి సెలవు. అందరూ ఇంట్లోనే ఉండిపోయారు. రంగనాథ్ రమ్మని పిలిస్తే బైక్ మీద మార్కెట్కి వెళ్ళి వచ్చాడు బాలు. తర్వాత జానకమ్మ టిఫిన్ ఇస్తే తింటూ దూరంగా కూర్చుని ఉన్న అనిల్ని పిలిచాడు. అప్పటికింకా కోపం తగ్గని అనిల్ పలక్కుండా మౌనంగా ఉండిపోయాడు. ఈరోజు సాయంత్రం బీచ్కి వెళ్తున్నాం, కోపం పోయిందా అని అడిగాడు బాలు. అయినా అలాగే మాట్లాడకుండా వేరే వైపు తిరిగాడు అనిల్. అక్కడే ఉన్న స్వప్న, మరీ ఓవర్ చేయకురా, రేపటి నుండి నేనుండను, మీరిద్దరే ఉంటారు. మాట్లాడకుండా మూతి ముడుచుకునే ఉంటారా వెక్కిరించింది. అక్క నన్ను కసురుకుంది. అయినా మళ్ళీ మాట్లాడుకుంటున్నాం కదా, ప్లీజ్ అనిల్ సారీ బతిమాలుతున్నట్లుగా అన్నాడు బాలు. అవునా అన్నట్లు స్వప్న వైపు చూసి తలెగరేశాడు అనిల్. సరే ఈసారికి క్షమించాను, ఇంకోసారి అలా తిడితే ఇక అంతే చెప్పాడు. కాసేపు గడిచాక తన రూంలో మంచం కింద మూలమూలలా వెతికాడు బాలు. స్వప్న ఇచ్చిన లెటర్ దొరకలేదు. అప్పుడే గదిలోకి వచ్చిన స్వప్నతో కనిపించలేదు నువ్విచ్చిన లెటర్, నిదానంగా వెతుకుతాను అన్నాడు. నేను టూర్ నుంచి వచ్చేసరికి నీ దగ్గరుండాలి, నువ్వు చదివి ఏముందో చెప్పాలి. సాయంత్రం రెడీగా ఉండు, నాన్నతో కూడా చెప్పాను బీచ్కి వెళ్తున్నాం, నేను సామాను సర్దుకోవాలి, సరేనా అంది స్వప్న. సరే అంటూ ఆమె కళ్ళల్లోకి అలాగే చూశాడు బాలు. స్వప్న కూడా అలాగే చూసింది. కళ్ళు మాట్లాడతాయి అంటే వాళ్ళిద్దరూ అంతకుముందు అంతగా నమ్మేవాళ్ళు కాదు. అయితే ఎలా మాట్లాడుకుంటాయో ఇప్పుడు వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. చూపులు తిప్పుకుని ఆ గదిలోంచి బయటికి నడిచింది స్వప్న. సరిగ్గా అప్పుడే శిరీష నుంచి కాల్. బాలు గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నారు అడిగింది అటువైపు నుంచి. గుడ్ మార్నింగ్, ఏమీ చేయడం లేదు. సాయంత్రం ప్రోగ్రాం గుర్తుందిగా, బీచ్లో ఫామ్ హౌస్లో పార్టీ అంది. సాయంత్రమే స్వప్న వాళ్లతో బీచ్కి వెళ్లాల్సిన సంగతి గుర్తొచ్చింది బాలుకి. అదే ఎలాగానే ఆలోచిస్తున్నా. మా ఇంటి ఓనర్ ఫ్యామిలీ అందరూ సాయంత్రం బీచ్ ప్రోగ్రాం పెట్టారు. మీరు నేరుగా ఫామ్ హౌస్కి వెళ్ళిపోండి. వీళ్ళు ఇంటికి బయలుదేరాక నేను మీ దగ్గరకు వచ్చి కలుస్తాను, సరేనా అన్నాడు. బరువుగా ఊపిరి పీల్చి వదిలినట్టుగా శబ్దం. తర్వాత సరే బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది శిరీష.
సాయంత్రం వరకు స్వప్న బిజీగా గడిపింది. ఫ్రెండ్స్ నుంచి వస్తున్న ఫోన్ కాల్స్, లగేజీ సర్దుకుంటూ మధ్య మధ్యలో బాలుతో మాట్లాడుతూ ఏదో తెలియని టెన్షన్తో, ఉద్వేగంతో గడిపింది. ఎండ తగ్గాక బీచ్కి చేరుకున్నారంతా. స్వప్న, అనిల్ అందరూ సముద్రపు అలల్లో స్నానం చేస్తూ కేరింతలు కొడుతుంటే బాలు ఒడ్డునే ఉండిపోయాడు. అలల మీద అల్లరి చేస్తున్న స్వప్న మధ్యలో బాలుని చేత్తో రమ్మని పిలిచింది. అలా చాలాసార్లు పిలిచినా బాలు కదలకుండా ఇసుకలోనే కూర్చుండిపోయాడు. స్నానం చేసి వచ్చిన రంగనాథ్, ఏమయ్యా బాలు, వాళ్ళు పిలుస్తున్నా రాకుండా ఇక్కడే ఉండిపోయావేంటి అన్నాడు టవల్తో తల తుడుచుకుంటూ. నాకు సముద్రం అంటే భయం, నీళ్ళలోకి దిగాలంటే కాళ్ళు వణుకుతాయి, అందుకే వెళ్ళలే అన్నాడు. సముద్రం, మెరిసే తడి ఇసుక, అలల మధ్య కేరింతలు కొడుతున్న స్వప్న, అలా చూస్తూ ఉండిపోయాడు బాలు. పది రోజుల వరకు కనిపించకుండా చాలా దూరం వెళ్తున్న స్వప్నని తన మనసు పొరల్లో దాచుకుంటున్నాడు. చీకటి, తారలు క్రమంగా పరుచుకోవడం మొదలుపెట్టగానే ఇక చాలు వచ్చేయండి అంటూ రంగనాథ్ దూరంగా పార్క్ చేసిన కారు వైపు నడిచాడు. బాలు నడుస్తూ ఎంత పిలిచినా రావేంటి, ఇక్కడ కూర్చుంటేనే హ్యాపీగా ఉందా, అలల మధ్య నువ్వు కూడా పక్కనుంటే ఎంత బాగుండేదో అంది స్వప్న. నాకు సముద్రం అంటే ఇష్టమే, కానీ నీళ్ళలోకి దిగడం అంటే భయం అన్నాడు. చ, అయినా నేను పక్కనే ఉంటాగా, నీకేమీ కాకుండా జాగ్రత్తగా చూసుకుంటా కదా అంది అప్రయత్నంగా. ఆమె అన్న మాటలు కొన్ని వేల అద్దాలు స్ఫురించినట్టయ్యాయి. ఏం చెప్తాడతను? పరిచయం స్నేహంగా, స్నేహం దగ్గరతనంగా, ఇష్టంగా, ఇష్టం ప్రేమగా మారుతుందా? తను స్వప్న ఒకరినొకరు ఇష్టపడుతున్నామా? అంతకన్నా ఎక్కువగా ఫీల్ అవుతున్నామా? ఇలా ఆలోచిస్తున్న బాలుకి చాలా సిల్లీగా అనిపించింది. కాదు కాదు, స్నేహాన్ని ఇష్టంగా భావించకూడదు, అక్కడే ఆగిపోవాలి అని తనకి తానే చెప్పుకున్నాడు. అందరూ కారెక్కుతుంటే పక్కనే పార్క్ చేసిన బైక్ తీస్తూ, అనిల్ నువ్వు కూడా వాళ్లతో వెళ్ళు, నాకు కొంచెం పని ఉందిక్కడ, జస్ట్ పావుగంట, ఒకరిని కలిసి వచ్చేస్తాను చెప్పాడు బాలు. దాంతో అనిల్ కూడా అందరితో పాటు కారెక్కాడు. వెనక సీట్లో కూర్చున్న స్వప్న, ఎందుకు ఆగుతున్నావు, త్వరగా వచ్చేయ్, రేపు మార్నింగ్ ఆరు గంటలకే నా ట్రైన్, గుర్తుందిగా అంది. తలూపి నవ్వి చెయ్యి ఊపాడు బాలు. కారు కదిలి వెళ్ళిపోయింది. తర్వాత బీచ్ రిసార్ట్ పక్కనే ఉన్న ప్రైవేట్ ఫామ్ హౌస్ వైపు తన బైక్ని పోనిచ్చాడు బాలు. గేట్లో సెక్యూరిటీ గార్డ్ ఆపడంతో శిరీష పేరే చెప్పాడు. గార్డు లోపలున్న మరొకరితో మాట్లాడి లోపలికి వదిలాడు. ఫామ్ హౌస్లోని గెస్ట్ హౌస్ ముందున్న విశాలమైన ఆవరణలో టేబుళ్లు, లైట్లు, మధ్యలో డయాస్, ఎవరో మ్యూజిక్ బ్యాండ్, గ్లాసుల గలగల, రకరకాల డిషెస్, డ్రింక్స్ సర్వ్ చేస్తూ వీకెండ్ పార్టీ. మ్యూజిక్ డ్రమ్స్కి అనుగుణంగా ఇద్దరు సింగర్లు పాటలు పాడుతున్నారు. ఆ గందరగోళంలో శిరీష కోసం వెతికాడు బాలు. ఒక చివర టేబుల్ ముందు మరో ఇద్దరు ఫ్రెండ్స్తో కూర్చున్న ఆమె కనిపించింది. దూరం నుంచే బాలుని చూసిన శిరీష అక్కడి నుంచే రమ్మన్నట్లుగా చెయ్యెత్తి ఊపి పిలిచింది.
వెళ్ళి ఆమె దగ్గర కూర్చున్నాడు బాలు. ఫ్రెండ్స్ని అతనికి పరిచయం చేసింది శిరీష. ఇంతలో బేరర్ డ్రింక్స్ గ్లాసుల ట్రేతో దగ్గరికి వచ్చాడు. తనకి అలవాటు లేదని తప్పించుకున్న బాలు ఫ్రూట్ జ్యూస్ మాత్రం తీసుకున్నాడు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న పార్టీలో సందడి మొదలైంది. మత్తు తలకెక్కిన వాళ్ళు పాటలకి తగినట్టుగా డ్యాన్స్ మొదలుపెట్టారు. అంతసేపు శిరీష టేబుల్ దగ్గరున్న ఫ్రెండ్స్ వేరే చోటికి వెళ్లడంతో బాలు శిరీష మాత్రమే మిగిలారు. సడన్గా లేచి నిలబడిన శిరీష బాలు చేయి పట్టుకుని డయాస్ వైపు తీసుకెళ్ళింది. బాలుకి జరిగింది అర్థమయ్యేసరికి అక్కడే ఉన్న సింగర్ దగ్గర మైక్ అందుకున్న Sirisha, ladies and gentleman, meet Mister Balu, my friend and singer. ఈరోజు మన కోసం, ముఖ్యంగా నా కోసం ఈ పార్టీలో బాలు మంచి పాట పాడడానికి ఒప్పుకున్నాడు అంటూ అనౌన్స్ చేసింది. బాలు ఆమె మాటలకి షాక్ అయ్యాడు. అతడికి ఆలోచించడానికి కూడా టైం ఇవ్వకుండా మైక్ని చేతికి ఇచ్చి, ప్లీజ్ బాలు, నీ టాలెంట్ ఏంటో వీళ్ళందరికీ తెలియాలి. వీళ్ళకి పార్టీలో తినడం తాగడం మాత్రమే వచ్చు. నీలాగా అద్భుతంగా పాడే టాలెంట్ లేదు. ప్లీజ్ బాలు అంటూ చేతులు పట్టుకుని ప్రాధేయపడింది. అప్పటికే కాక్టైల్ మోతాదుకు మించి తీసుకున్నట్లుగా కనిపిస్తున్న శిరీష తన మాట వినే స్థితిలో లేదని బాలుకి అర్థమైంది. కొన్ని క్షణాలు అలాగే మౌనంగా ఉండి తర్వాత గొంతు సవరించుకుని పాట పాడడం మొదలుపెట్టాడు. హిందీ, ఇంగ్లీష్ మధ్యలో తెలుగు ఫాస్ట్ నెంబర్, ఇలా ఒకటి తర్వాత ఒకటి అందరూ కేరింతలు కొడుతూ డ్యాన్స్ చేసేలా పాటలు పాడాడు బాలు. మధ్య గ్యాప్లో బాలు దగ్గరికి వచ్చిన శిరీష చప్పున అతడి చేయి పట్టుకుని, పద ఇక వెళ్ళిపోదాం, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి, బైక్ ఉందిగా అంది. మాటలు ముద్దగా తడబడుతున్నాయి. కార్లో రాలేదా అడిగాడు. ఎలాగో ఒకలాగా వచ్చాలే, ఇప్పుడు నీ బైక్ మీద తీసుకెళ్ళు, ఎప్పుడు ఏకవచనంలోకి వచ్చిందో కూడా తెలియనట్లుగా అంటున్న శిరీషాని ఇబ్బందిగా చూశాడు బాలు. పద, బాగా లేట్ అయింది అంటూ అతడి చెయ్యి పట్టుకుని గుంపులోంచి బయటికి లాక్కొచ్చింది. బైక్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేశాక జీన్స్ ప్యాంట్ షర్టు వేసుకున్న శిరీష బైక్ మీద అటు ఇటు కాళ్ళేసి వెనక కూర్చుంది. బాలు భుజాలపై చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. బైక్ని ముందుకు పోనిచ్చాడు బాలు. ఫామ్ హౌస్ నుంచి బయటకొచ్చాక టౌన్కి వెళ్లే రోడ్డు, అడవి మైదానం దాటుకుని ముందుకు వెళ్తుండగా, స్వప్న స్వప్న ఏమంటుంది బాలు? ముద్ద ముద్దగా అడిగింది శిరీష. బాగానే ఉంది, ఏమనలేదు అన్నాడు. బాగానే ఉంది కాదు, తను చాలా అందంగా ఉంటుంది. తన పేరు స్వప్న. బట్ నా స్వప్న, నాకు తెలిసిన స్వప్న నల్లపిల్ల. ఈ స్వప్న నా ఫ్రెండ్ బాలుకి ఫ్రెండ్ అయిన స్వప్న మాత్రం మోస్ట్ బ్యూటిఫుల్గా ఉంటుంది వెనక నుంచి అంటుంది శిరీష. జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు బాలు. నల్లతాచులాగా మెలికలు తిరిగిన తారు రోడ్డుకి ఇరువైపులా రకరకాల చెట్లతో అడవి, తెల్లటి వెన్నెల, చల్లగాలి. బాలు, నువ్వు స్వప్న నేను అంటూ చిన్నగా అంటూ భుజాల మీద వేసిన చేతుల్ని కిందకి జార్చి బాలు ముందువైపు ఒక చేతిని ఛాతి మీద, రెండో చేతిని పొట్ట మీద చుట్టేసి జలపాతంలా జారిపోతుంటే ఆసరాగా దొరికిన ఏ కొమ్మనో శిలనో పట్టుకున్నట్లుగా చేతులతో గట్టిగా పెనవేసింది శిరీష.
అప్పుడు ఆమె సగం స్వప్నంలో సగం మెలకువలో ఉందేమో. అయితే బాలులో మాత్రం ఏ ఫీలింగూ కలగలేదు. తనని చుట్టేసి గాఢంగా హత్తుకున్న శిరీష ఒక స్త్రీ అనే భావన కలగలేదు. ఆమెనెంత జాగ్రత్తగా అపార్ట్మెంట్లోని ఫ్లాట్కి చేర్చాలా అనే ఒక్క ఆలోచనే తప్ప మరేమీ అతని మనసులో లేదు. కాసేపటికి అపార్ట్మెంట్కి చేరుకున్నారు. బైక్ దిగనంటూ పేచీ పెడుతున్న శిరీషని బుజ్జగించి లిఫ్ట్లోకి నడిపించాడు. టాప్ ఫ్లోర్లోకి వెళ్ళాక ఆమె హ్యాండ్ బ్యాగ్లోంచి కీస్ తీసుకుని డోర్ తెరిచి ఆమెని జాగ్రత్తగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లాడు. భుజాల మీద వాలిపోతున్న ఆమెని సోఫాలో పడుకోబెట్టి ఎదురుగా ఉన్న సింగిల్ సోఫాలో కూర్చున్నాడు బాలు. టైం చూస్తే పన్నెండు దాటింది. శిరీష ఈ లోకంలో స్పృహలో లేదు. ఇప్పుడు తనేం చేయాలి? ఇలా ఎంతసేపు ఎదురు చూడాలి? ఇలాంటి స్థితిలో వదిలేసి ఎలా వెళ్ళాలి అనేది బాలుకి అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడు స్వప్న గుర్తొచ్చింది. రేపు ఉదయం టూర్కి బయలుదేరుతుంది స్వప్న. బీచ్లో కారెక్కి వెళ్తూ త్వరగా ఇంటికి రమ్మని చెప్పింది. కానీ తనేమో ఇలా చిక్కుకుపోయాడు. ఏం చేయాలో తెలియడం లేదు. శిరీష మేలుకునే వరకు ఎదురు చూద్దాం అనుకుంటూ సోఫాలో కూలబడిపోయాడు. అర్ధరాత్రి దాటింది. ఇంతవరకు బాలు ఇంటికి రాకపోవడంతో స్వప్నకి ఆందోళనగా అనిపించింది. ఎన్నిసార్లు కాల్ చేసినా బాలు ఫోన్ not reachable అనే వస్తుంది. ఒకవేళ వచ్చి నిద్రపోతున్నాడా? లేచి మెయిన్ డోర్ తీస్తుండగా ఇంకా నిద్రపట్టని రంగనాథ్ హాల్లోకి వచ్చాడు. ఏమ్మా నిద్రపోలేదా? రేపు త్వరగా లేవాలి, స్టేషన్కి వెళ్ళాలి కదా అన్నాడు. అవును నాన్న, బాలు ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను అంది. నీకు చెప్పడం మర్చిపోయాను, ఇందాక ఫోన్ చేశాడమ్మా. బీచ్ దగ్గరలో ఏదో ఫామ్ హౌస్లో వాళ్ళ కొలీగ్స్ పార్టీ పెట్టుకున్నారట. బాలుని మధ్యలో ఆపి తమతో తీసుకువెళ్లారట. నీకు ఫోన్ చేస్తుంటే కాల్ కలవడం లేదని నాకు ఫోన్ చేశాడు. పార్టీ అవగానే వెంటనే వచ్చేస్తానన్నాడు చెప్పాడు రంగనాథ్. ఒక్కసారిగా నిరాశగా చిరాకుగా అనిపించింది స్వప్నకి. ఛీ, ఎందుకిలా చేశాడు? బాలు మీద కోపం పెరిగిపోయింది. విసురుగా మంచం ఎక్కింది. ఒకవేళ రేపు పొద్దుట ట్రైన్ ఎక్కే లోపల బాలుని కలవలేకపోతే, అతన్ని చూడకపోతే మళ్ళీ ఏ పది రోజులకో గాని చూడలేను. అన్ని రోజులు ఎలా? చివరిసారి ఈ కళ్లతో చూస్తే ఆ రూపాన్ని గుండెలో మనసులో ఆలోచనలో దాచుకుని వీలైనప్పుడల్లా మాట్లాడుతూ ప్రత్యక్షంగా చూస్తున్న ఫీల్ కలుగుతుంది. కానీ ఇప్పుడు ఈ బాలు ఎప్పుడొస్తాడు? తన మనసులో సుళ్ళు తిరిగే ఆలోచనలు గందరగోళంగా మారడాన్ని తిట్టుకుంటూ మగత నిద్రలోకి జారుకుంది స్వప్న. అప్పుడు ఆమెకి ఏదో కల వచ్చింది. ఆ కలలో బాలు తను సముద్రపు అలల మధ్య నిలబడి ఉన్నారు. ఒక్కొక్క అల విసురుగా ఇద్దర్నీ తాకి తీరంలో పరుచుకుని మళ్లీ వేగంగా వెనక్కి వెళ్ళిపోతుంటే కాళ్ల కింద ఇసుకని వేగంగా లాగేసుకుంటూ ఇసుకలో ఇద్దరి కాళ్ళు కూరుకుపోతూ సముద్రంలోకి లాగేస్తున్న అలలతో తాము కూడా లోపలికి లోతుల్లోకి వెళ్ళిపోతున్నట్లుగా, గుండె గొంతులో ఉద్వేగంతో కొట్టుకుంటున్నట్లుగా, ఊపిరి అందనట్లుగా. మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు బాలు. ఒక్క క్షణం తనెక్కడుంది అర్థం కాలేదు. సింగిల్ సోఫాలో మెత్తగా కూరుకుపోయిన తన చుట్టూ చూసుకున్నాక అప్పుడు అర్థమైంది తాను శిరీష ఫ్లాట్లో ఉన్నానని. ఎదురుగా డబల్ సోఫాలో కూర్చుని తన్నే చూస్తుంది శిరీష.
చప్పున లేచి నిలబడ్డాడు బాలు. గుడ్ మార్నింగ్ బాలు నవ్వుతూ చెప్పింది శిరీష. గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? అడిగాడు. సారీ, మిమ్మల్ని రాత్రి బాగా ఇబ్బంది పెట్టాను. సో సారీ అంది. పర్వాలేదు, ఎంతసేపయింది లేచి? నన్ను లేపలేదేం? అడిగాడు కంగారుగా. అరగంట దాటింది. మంచి నిద్రలో ఉన్నారు, లేపాలనిపించలేదు అంది. టైం చూసుకున్నాడు. ఆరు గంటలు కావడానికి ఎంతో సమయం లేదు. అంటే అంటే తెల్లారిపోయింది. స్వప్న స్వప్న టూర్కి వెళ్ళేది ఈరోజే. ఓకే శిరీష గారు, వెళ్తాను అన్నాడు. ఫ్రెష్ అప్ అవ్వండి బాలు, కాఫీ అయినా అంటుండగా లేదు, అర్జెంటుగా రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అంటూ స్వప్న నెంబర్కి కాల్ చేశాడు. కాల్ కనెక్ట్ అయ్యి రెండుసార్లు రింగ్ అవగానే అటువైపు నుంచి స్వప్న కాల్ రిజెక్ట్ చేసింది. మళ్ళీ వెంటనే చేశాడు. మళ్ళీ అదే పరిస్థితి. బాయ్ శిరీష, ఆఫీస్లో కలుస్తాను అంటూ హడావిడిగా బయటికి నడిచాడు బాలు.